నమస్కారం, J nine news కి స్వాగతం. యువ ఉత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే గొల్లపల్లి యానాంలో భారత ప్రభుత్వం Minister of Youth Affairs and Sports వారి సారథ్యంతో నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో నిర్వహించిన యువ ఉత్సవాలు యానంలోని ఈ రోజు ఘనంగా ప్రారంభించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే గొల్లపల్లి యువతని ఉద్దేశించి మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో యువత అనేక చెడు మార్గాల వైపు అడుగులు వేస్తున్నారని, ముఖ్యంగా మొబైల్ ఫోన్ కి బానిసగా ఉంటూ తమలో ఉన్న ప్రతిభను సరైన మార్గాల్లో పెట్టడంలో విఫలమవుతున్నారన్నారు. భారతదేశం ఈ రోజు ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ దేశం అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ మరో పక్క యువత భవిష్యత్తుకి నాంది పలుకుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క యువతలో ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. యువత దాన్ని గుర్తించి చదువుతో పాటు తన ప్రతిభని సమాజానికి మేలు చేసే విధంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. దేశం యువత కోసం ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలను సద్వినియోగం చేసుకుని భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని, సమాజానికి సేవ చేయడానికి యువత ముందుకు రావాలని, అతి చిన్న వయసులోనే నేను ఈ రాజకీయ ప్రవేశం చేశానని, మనం ముందుకు వెళ్తున్న క్రమంలో అనేక ఒడిదుడుకులతో పాటు ఎన్నో అడ్డంకులు ఎదురవుతుంటాయి. కానీ దీన్ని కూడా మనం కష్టంగా భావించకుండా కృషి పట్టుదలతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అనంతరం విద్యార్థులు నిర్వహించిన విద్యా వైజ్ఞానిక ఎగ్జిబిషన్ అదే చిత్రలేఖనం పాల్గొన్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ప్రాంతీయ పరిపాలనా అధికారి, డిగ్రీ కళాశాల principal Bhaskar Reddy, I T I incharge principal Sudhakar, Nehru Yuva Kendram district youth officer Tirigopi మరియు వినయ్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇది కూడా ఫుల్ హెల్మెట్.
ఆహా, ఇది ఇది వెయిట్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే ఇది పెట్టుకుంటే కూల్గా ఉంటుంది. హెడ్ ట్రాఫిక్ పోలీసులకి యూజ్ అవుతుంది.
అవును, మరి ఇది ఏంటి? ఇది ట్రాఫిక్ పోలీసులు ఇస్తారు కదా, అది పట్టుకుని డ్రైవ్ చేయొచ్చా? మరి ఇది అంత ఉండదు కదా, ఒకవేళ యాక్సిడెంట్ అవుతే ఇది పడిపోతుంది కదా.
ఇది వెయిట్ అందుకే ఇది వెయిట్ ఎక్కువగా.
ఇది ఎక్కువ వెయిటేజ్ అనుకుంటే ఇది పెట్టుకోవాలి. సోలార్
మనం తెప్పించేది
అలాగే టైంలో ఫార్మర్ బీచ్ దగ్గరకు వచ్చి వాటర్ పెట్టే సిచ్యువేషన్స్ లేదు. దానికి అక్కడ నుంచి మెసేజ్ సెండ్ చేసి వాటర్ పెట్టచ్చు. వాటర్ ఆన్ అవ్వాలి, వాటర్ ఆన్ అవ్వాలి కానీ పెట్టుకో.
ఆక్వాటిక్ యానిమల్స్ తిని డైజెషన్ అవ్వకుండా చచ్చిపోతాయి సార్. కానీ మనం ఇన్వైట్ చేసిన ప్లాస్టిక్ ఈజీగా వాటర్లో నేలపై డిజాల్వ్ అయిపోతుంది అని మనం కూడా తినేయచ్చు. Making process.
Traffic traffic చెప్పు. అదే అది కార్యక్రమం అన్న పెట్టు మెసేజ్ పెట్టు.